Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సచివాలయం, అంగన్వాడీ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇవాళ ఉదయం ఆదర్శ నగర్లోని 46వ సచివాలయానికి వెళ్లగా అక్కడున్న సిబ్బంది అప్రమత్తమయ్యారు. సిబ్బంది ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఇంకా విధులకు రాలేదన్న అంశాల గురించి తెలుసుకున్నారు. అలాగే కార్యాలయంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలు లేకపోవడంపై ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వచ్చి ఏడాది 8 నెలలు అవుతున్నా ఇంకా ఎందుకు ఫోటోలు పెట్టలేదన్నారు. సచివాలయ సిబ్బంది కొన్ని సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా నేను వచ్చినప్పుడు మీరు సమస్యలు చెప్పడం కాదని, ముందే ఎందుకు ఇవి నా దృష్టికి తీసుకురాలేదని ఆయన ఫైర్ అయ్యారు. సచివాలయం పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండటంపై అసహనం వ్యక్తం చేశారు. వాటిని శుభ్రం చేయించాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. ప్రజల సమస్యల విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవని వారికి అనునిత్యం అందుబాటులో ఉండాలని సూచించారు.
క్లీన్ చేసుకుంటాం. ఎంహెచ్ఓకి ఎంతమంది ఉన్నారు? మొత్తం స్టాఫ్ అంతా ఉన్నారా? ఉండాలా? ఏమా ర్యాక్ కావాలి. మీ కాదు, మీకు ఎమ్మెల్యే వచ్చినప్పుడు అన్ని గుర్తొస్తాయి. ఇంతకుముందు ఏముండదు. ఎప్పుడన్నా వచ్చి అడిగారు మరి 7 నెలల కాలంలో? మరి నేను వచ్చినప్పుడు గుర్తొస్తాయి మీకు. సీఎం గారి ఫోటో ఎక్కడ ఉంది? డిప్యూటీ సీఎం గారి ఫోటో ఎక్కడ ఉంది? ఎన్ని రోజులు గవర్నమెంట్ వచ్చి మా 6 నెలలు ఎందుకు పెట్టలేదు? ఏమో అంటున్నావు, దేని పెట్టలేదు? సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది పెట్టమని చెప్పారా? దేనికి పెట్టలేదు మరి? సాయంత్రం లోపల పెట్టించేసిన ఫొటోస్ తీసి పెట్టు.
4 గంటలు అంతే సార్.
4 గంటలు మీ అటెండెన్స్ రిజిస్టర్ ఎంతమంది ఉన్నారమ్మా?
అదే సార్. సార్ స్టాఫ్ సార్, ఇది నేను ఒక్కదాన్ని సార్.
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
ఇదో సార్, 14 మందికి 12 మంది వస్తారు సార్. ఇద్దరు యాబ్సెంట్ సార్. 4 వరకు ఉంటారు సార్ పిల్లలు. అవి ఎగ్గు సార్. సార్ దీని ప్రకారం చేస్తాం సార్ news. ఒకరోజు సోమవారం ఒకటి, మంగళవారం ఇంకో సార్ పులిహోర, అన్నం, టమోటా పప్పు చేస్తాం సార్.
అక్క, వెనక్కి పోండి అక్క, వెనక్కి పోండి.
కోడిగుడ్డ వెజ్ చేస్తాం సార్. మంగళవారం దీని ప్రకారం చేస్తాం.
Okay okay
శుక్రవారం బీరకాయ కానీ సొరకాయ కానీ పప్పు చేస్తాం.
sir sir sir.
అవును సార్.
మొత్తం సరౌండింగ్ అంతా క్లీన్ చేసి పెట్టుకోండి.
అవును సార్. సరే.
కొండ. ఏమా ఆధార్ కార్డు ఏమో ఒకసారి.